అంటే అవినాష్ రెడ్డి ఎవరు? వైఎస్ వివేకానంద రెడ్డిని మర్డర్ చేసినటువంటి వ్యక్తి. ఈ జగన్మోహన్ రెడ్డి స్వయాన ఆయన తమ్ముడు. ఆ వైఎస్ అవినాష్ రెడ్డి, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కర్నూలులో ఒక ఫ్యాక్టరీ, ఇంకొక ఫ్యాక్టరీ తిరుపతిలో ఉంది. దీనికి అధిపతి ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మదనపల్లిలో ఒక ఫ్యాక్టరీ, మదనపల్లి చిత్తూరు మధ్య. ఈ ఫ్యాక్టరీ యజమాని ఎవరు? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. వీళ్ళందరూ ఎవరు నాయన? మా అన్నదమ్ములా, లేకుంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైనా లిక్కర్ ఫ్యాక్టరీలు ఉన్నాయా? ఈ అన్ని ఫ్యాక్టరీల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎంపీలు, అడ్వైజర్లు, సలహాదారులువే ఈ ఫ్యాక్టరీలు. వాళ్ళు ఇటువంటి మద్యాన్ని తయారు చేసి లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి ఇవాళ తయారు చేస్తే, దానికి అనుమతులు ఇచ్చిన దానికి ఒక్కొక్క బాటిల్ పైన ఇంతని కమిషన్ తీసుకుంటూ ఇప్పటికీ 1,00,000 కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది లెక్కలు ఉన్నాయి, దీన్నేమి అపోహ అబద్ధాలు ఏమి కావు. వీళ్ళు ఈరోజు అభ్యర్థులు. మీకు మంచినీళ్ళ ప్లాంట్లు పెట్టి, త్రాగునీటికి మంచి మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి, తన డబ్బు, తన ఎంపీలకు కోటాలో వచ్చిన డబ్బు కలిపి ఇవాళ మన జిల్లాలో వందలాది మినరల్ వాటర్లు పెట్టిన అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, మరొక వైపు ఏమో మద్యం తయారు చేసే కర్మాగారం పెట్టి ఈ కల్తీ మద్యం, విషపూరితమైన మద్యం మీ యొక్క భర్తలో, బిడ్డలో, అన్నలో, తమ్ముళ్ళలో వాళ్ళ యొక్క ప్రాణాలు హరించేదానికి తయారు చేసే మద్యం యజమాని విజయసాయిరెడ్డి. ఇవాళ మంచినీళ్ళు ఇచ్చే ప్రభాకర్ రెడ్డి కావాలన్నా, విషపూరితమైన మద్యం ప్రారించే విజయసాయిరెడ్డి కావాలన్నా మీరు ఆలోచించండి. ఇది మీరు మీ ముందు పెట్టినటువంటి ఆలోచన. ఇది అవునా కాదా మీరు ఎవరినైనా అడగండి, చెప్తారు, నేనే చెప్పక్కర్లేదు. ఆత్మకూరు నియోజకవర్గంలో వేల కోట్ల రూపాయల అభివృద్ధిని చేసి, అయ్యా నేను అభివృద్ధి చేశాను, రాజకీయ కారణాలతో వేరే నియోజకవర్గానికి వెళ్ళాను, మళ్ళీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఇక్కడే పోటీ చేయమంటే నేను మీ దగ్గరకు వచ్చాను అన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఇక్కడ అభివృద్ధి చేసి వచ్చాను. నేనేమి మిమ్మల్ని నష్టపరిచో మీకేమన్నా ఇబ్బంది చేసో నేను రాలేదు ఇక్కడికి. ఇవాళ ప్రత్యర్థి ఎవరు? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యే ఎవరిని ఎన్నుకున్నారు మొన్న?
Planning to immigrate or study abroad? Contact Ojas Immigration Nellore for hassle-free education, immigration and legal consultation. Ram Square Building, Children's Park Road, opposite HDFC Bank.